నమస్తే అందరికీ. ఇది ఒకరోజు మార్నింగ్ షాట్ అనమాట. ఫీ కట్టడానికైతే మెయిన్ క్యాంపస్ వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. ఎందుకు అంత ఎర్లీగా అంటే మేము ఉండేది ఓపీలో అండ్ మెయిన్ క్యాంపస్ వచ్చేసి చాలా దూరం అనమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫీ అయితే పే చేశాను. జస్ట్ మన సెవెన్ హండ్రెడ్ ఐడి నెంబర్ చెప్తే చాలు, ఫీ పే చేయొచ్చు. అండ్ మనమే వచ్చి పే చేయాలని కాదు, ఇంకెవరైనా వచ్చి పే చేయొచ్చు. స్నో తోటి క్యాంపస్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది క్యాంపస్ లోపల అనమాట, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్లో. సో స్టూడెంట్ ఫైనాన్షియల్ సర్వీస్ దగ్గర మనం ఫీ పే చేసేయాలి. ఇది సెకండ్ సెమ్ అయినా కానీ ఫుల్ క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేయలేదు. సో నా గుర్తు కోసం నేనైతే ఒక క్లిప్ తీసుకున్నాను అనమాట, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కాబట్టి. మీలో ఎంతమంది ఇలాంటివి నమ్ముతారు? లైక్ కుడి కన్ను జరిగితే మంచి జరుగుతుంది, ఎడమ కన్ను జరిగితే మంచి జరగదు అని. సో గర్ల్స్కి కుడి కన్ను జరిగితే మంచి జరగదు అంటారు. నాకేంటో కొన్ని డేస్ నుంచి అలా కొట్టుకుంటుంది. చూడాలి ఏం జరుగుతుందో. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.